హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా? అస్సలాము అలైకుం. ఇవాళ మనం ఉల్లిపాయ పకోడీ చేసుకుందామండి. సూపర్ అండ్ టేస్టీ, క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయలు ఒక పావు కిలో తీసుకొని ఇలాగ పొడవుగా కట్ చేసి పెట్టుకోండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో మనం ఒక చెంచా ఉప్పు వేసుకోండి, సాల్ట్ ఒక చెంచా వేసుకోండి సాల్ట్, శనగపిండి వేసుకోండి. కొంచెం పక్కన పెట్టుకోండి, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇది పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. కరివేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, బొంబాయి రవ్వని ఒక 2 చెంచాలు వేసుకోండి. ఇది వేయడం వల్ల క్రిస్పీగా ఉంటుంది. ఒక 2 చెంచాలు బొంబాయి రవ్వ వేసి, తినే సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, ఒక పావు చెంచా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని ఇందులో ఇంకొంచెం పడుతుందండి శనగపిండి, మొత్తం ఒక కప్పు పట్టిందండి శనగపిండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటూ, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలాగ కలుపుకోండి. ఇలాగ ముద్ద చేస్తే ఇలాగ రావాలన్నమాట. ఇలాగ కలుపుకోండి. ఇప్పుడు నూనె వేడి చేసి ఆ నూనెలో స్లోగా వేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలన్నమాట. ఇలాగ వేసుకొని ఒకవైపు ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. బంగారు రంగు వచ్చే వరకు. ఒకవైపు వేగాయి కదా, ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకోండి. ఇలాగ రెండో వైపుకు కూడా తిప్పుకొని బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. సాయంత్రం పూట మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. పిల్లలకి పెద్దలకి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ గోల్డ్ కలర్ వచ్చింది కదా, బంగారు రంగు రాగానే ఇలా తీసేసేయండి. అంతే ఫ్రెండ్స్, మన ఉల్లిపాయ పకోడీ రెడీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి, లోపల సాఫ్ట్గా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.